మహిళా జర్నలిస్టులకు సంబంధించి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు జర్నలిస్టులు. అంటే ఆఫీస్కి రావడం అవ్వచ్చు, లేకపోతే పోవడం అవ్వచ్చు, డ్యూటీ టైమింగ్స్ అవ్వచ్చు, హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, ఇట్లా మహిళలకు ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానిపై మీరేం మాట్లాడతారు?
అవునండి, యాక్చువల్గా ఏంటంటే మహిళలకి జెంట్స్ కన్నా కూడా అటు బాధ్యత, కుటుంబ పరంగా బాధ్యతలు ఉంటాయి, ఇటు ఆఫీస్ పరంగా వర్క్ చేసుకోవాలి. అందులోనే ఈ మీడియాలో వచ్చేసరికి ఏంటంటే ఈ బయటకు వెళ్ళాల్సి వస్తుంది, ఎండనక వాననక. మా పురుషులతో పాటు ఇప్పుడు మహిళా జర్నలిస్టులు కూడా తిరుగుతున్నారు, చేస్తున్నారు. ఇప్పుడు హెల్త్ రీత్యా కూడా కొంచెం ప్రాబ్లమ్స్ మహిళలకి ఎక్కువ ఉంటాయి. అలాంటిది మహిళలకి ప్రభుత్వం ప్రత్యేకించి ఏదైనా ఫెసిలిటీస్ కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం అలాంటి దాని మీద అసలు దృష్టి పెట్టట్లా. అసలు జర్నలిస్టుల గురించే పట్టించుకోవట్లేదు, అందులో మహిళల గురించి అసలు పట్టించుకోవట్లే. దీని గురించి మేము ఎన్నోసార్లు పోరాటాలు చేశాం, కానీ గత ప్రభుత్వంలో ఎలాంటి చలనం లేదు. కనీసం గవర్నమెంట్ మారితే ఏదైనా మా సమస్యలు పరిష్కారం అవుతాయని మేము కాంగ్రెస్కి సపోర్ట్ ఇచ్చాం కూడా ఓ రకంగా చూడాలంటే. అయినా కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కానీ పాత విధానంలో బీఆర్ఎస్ లాగానే కాంగ్రెస్ కూడా ప్రవర్తిస్తోంది. అందువల్ల ఇప్పటికైనా కాంగ్రెస్ వైఖరి మార్చుకుని జర్నలిస్టుల సమస్యల మీద దృష్టి పెట్టాలి, ఎస్పెషల్లీ మహిళల సమస్యలు కూడా పరిష్కరించాలి.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ మీడియా కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇవన్నీ పెరిగిపోయిన తర్వాత ఇటు పత్రికా రంగంలోను ఎలక్ట్రానిక్ మీడియాలోను మహిళల సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది. అంటే ఎంతో ఆసక్తిగా ఈ రంగంలో పనిచేయాలి, ప్రజల కోసము, ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉన్నటువంటి పత్రికల్లో మీడియా రంగంలో తమ తమ వంతు పాత్ర కూడా పోషించాలని చెప్పి పెద్ద ఎత్తున మహిళలు వస్తున్నారు. కానీ ఎంత పెద్ద ఎత్తున వస్తున్నారో అదే స్థాయిలో మహిళల సమస్యలు కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. రాత్రిపూట ముఖ్యంగా ఫీల్డ్కి వెళ్ళేటప్పుడు కానీ, అలాగే పత్రికల్లో పనిచేసే ప్రింట్ మీడియాలో పనిచేసినటువంటి వాళ్ళకి కానీ రవాణా సౌకర్యం, సరైనటువంటి రవాణా సౌకర్యం లేకపోవడం వల్ల రక్షణ లేనటువంటి విధంగా వృత్తిలో మహిళలు పనిచేస్తూ ఉన్నారు. అలాగే వివక్ష కూడా వాళ్ళకి బీట్స్ కేటాయించడంలో కానీ, అట్లాగే శాలరీలు ఇవ్వడంలో కానీ, ప్రమోషన్లు ఇవ్వడంలో కానీ ప్రతి విషయంలో బయట ఇతర రంగాల్లో ఏ విధంగా అయితే వివక్ష అనుభవిస్తున్నారో అదే వివక్ష, అంతకంటే ఎక్కువ వివక్ష మహిళలు మీడియా రంగంలో, పత్రికా రంగంలో ఎదుర్కొంటా ఉన్నారు. సో కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏంటంటే మహిళలు పురుషులతో సమానంగా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళకి ఏదైతే బాధ్యతలు ఇస్తున్నారో ఆ బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తున్నప్పుడు వాళ్ళకి రావాల్సిన హక్కులు కానీ, వాళ్ళకి కేటాయించాల్సినటువంటి వాటికి కానీ ప్రభుత్వం కూడా కొంత దీన్ని చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది, రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని మేము అలాగే ప్రతి మీడియా రంగంలో కూడా లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా కమిటీలు కూడా ఫామ్ చేయాలి. ఎందుకంటే ప్రతి పత్రికలో, ప్రతి ఎలక్ట్రానిక్ మీడియాలో పెద్ద ఎత్తున మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళు తమ సమస్యలు ఏదైనా ఉంటే చెప్పుకోవడానికి కానీ, మానసికంగా కావచ్చు, ఏ రూపంగా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు వాటిని, ఇది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. యాక్చువల్గా పనిచేసే దగ్గర లైంగిక వేధింపుల వ్యతిరేక కమిటీలు కూడా వేయాలని చెప్పి ఇవన్నీ కూడా ప్రభుత్వం అర్థం చేసుకోవాలి. దానికి తోడు మహిళలు కూడా రకరకాల ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. జర్నలిస్టులు కూడా ఎన్నో ఏళ్ళ నుంచి ఇళ్ల స్థలాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. హెల్త్, ముఖ్యంగా హెల్త్కి సంబంధించి హెల్త్ కార్డు సరిగా పనిచేయడం లేదు. ఇవన్నీ కూడా సక్రమంగా పనిచేసినప్పుడు జర్నలిస్టులు వాళ్ళ వృత్తిని చేయగలుగుతారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇప్పటికైనా కానీ జర్నలిస్టుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి కోరుకుంటున్నాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.